హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు తమకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ ఉన్నారు. వివిధ రకాల బకాయిలు అయితే పేర్కొని పోయి ఉన్నాయి. వాటి మొత్తం దాదాపుగా ఇరవై మూడు వేల కోట్లకు చేరుకుందని అయితే అంచనా. ఈ అపరిష్కృత బకాయిలు ఉద్యోగులు మరియు ముఖ్యంగా పదవీ విరమణ చేసిన వారి జీవితాలపై తీవ్ర ప్రభావాన్ని అయితే చూపుతూ ఉన్నాయి. పదవీ విరమణ ప్రయోజనాలలో తీవ్ర జాప్యం. ప్రస్తుత దుస్థితి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి పదవీ విరమణ చేసిన వేలాది మంది ఉద్యోగులకు ప్రతి జిల్లాలో కూడా నెలకు సగటున పదివేలకు వెయ్యికి మందికి పైగా రిటైర్ అవుతున్నారని అంచనా. నేటికి పూర్తి స్థాయిలో ఆర్థిక ప్రయోజనాలు అందలేదు. ఉదాహరణ కర్నూలు జిల్లా. ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి జూన్ మధ్యకాలంలో సుమారుగా వెయ్యి మందికి పైగా ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. వీరి పెన్షన్ ప్రపోజల్ సిద్ధం కావడంలో జాప్యం, ఆ తర్వాత ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం వంటి కారణాలతో చెల్లింపులు నిలిచిపోయాయి. ప్రభుత్వం మార్పు అందని ఊరట. కొత్త ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన ప పదవీ విరమణ చేసిన వారి ఆర్థిక ప్రయోజనాల విషయంలో స్పష్టమైన పురోగతి కనిపించడం లేదు. ప్రభుత్వం మౌనంగానే ఉందని విశ్రాంత ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గమనిక, పది నెలలు పూర్తయినప్పటికీ అనే సో ప్రభుత్వం ఏర్పడి పది నెలలు పూర్తి అయిపోయిందనమాట. పెండింగ్లో ఉన్న ప్రయోజనాలు పదవీ విరమణ చేసిన వారికి నెల వారి పెన్షన్ మినహా, సో రిటైర్ అయిన వారికి నెలవారీ పెన్షన్ తప్ప వారికి అత్యంత కీలకమైన ప్రయోజనాలైనటువంటి గ్రాట్యుటీ సగటున ఒక్కొక్కరికి పదహారు నుండి ఇరవై లక్షల వరకు చెల్లింపులు చేయాల్సి ఉంది, అందలేదు. అలాగే కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ సగటున పదహైదు లక్షల రూపాయలు అయితే రావాల్సి ఉంది, ఇంకా అందలేదు. సెలవు నగదు లీవ్ ఎన్కాష్మెంట్ ఉద్యోగి క్యాడర్ను బట్టి పది నుంచి ఇరవై లక్షల వరకు రావాల్సి ఉంది, ఇంకా అందలేదు. మొత్తం బకాయిలు వీటన్నిటిని కలిపి ప్రతి విశ్రాంత ఉద్యోగి సగటున నలభై లక్షలకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉందని ఉద్యోగ సంఘాల నేతలు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఈ చెల్లింపులు అందకపోవడంతో విశ్రాంత ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇతర ఉద్యోగుల పెండింగ్ బకాయిలు, సరెండర్ లీవ్లు ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన నిధులు నామమాత్రంగానే ఉన్నాయి. పోలీసు శాఖ ఐదు ఎస్ఎల్లు పెండింగ్లో ఉండగా కేవలం రెండు మాత్రమే చెల్లించారు. మిగిలిన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాలకు ఇంకా మూడు ఎస్ఎల్ బకాయిలు పెండింగ్లోనే చెల్లించాల్సి ఉంది. వీటి చెల్లింపులు ఎప్పుడైనా దానిపై ఎప్పుడైనా దానిపైన స్పష్టత లేదు. డిఏ బకాయిలు ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పలు విడతల కరువు భత్యం, డిఏ బకాయిలు పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయని సమాచారం. వీటిని ఎప్పుడు విడుదల చేస్తారు అనేది ప్రశ్నార్థకంగా మారింది.
పీఆర్సీ బకాయిలు, పదవ పీఆర్సీకి సంబంధించిన బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించలేదు. టీఏ బిల్లులు, ఉద్యోగులు తమ విధి నిర్వహణలో భాగంగా చేసిన ప్రయాణాలకు సంబంధించిన టీఏ బిల్లుల చెల్లింపులు కూడా ఎప్పటికప్పుడు నిలిచిపోతూ ఉన్నాయి. వీటికి ఎప్పుడు మోక్షం లభిస్తుందో తెలియని అనిశ్చితి నెలకొంది. మధ్యంతర భృతి మరియు పదకొండవ పీఆర్సీ నిరాశ చెందిన ఉద్యోగులు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వస్తే మధ్యంతర భృతి ప్రకటిస్తుందని ఉద్యోగులు ఆశించారు. అయితే ఆ దిశగా ఎటువంటి ప్రకటన వెలువడకపోవడంతో నిరాశ చెందారు. పీఆర్సీ కమిషన్ లేమి. సాధారణంగా వేతన సవరణ సంఘం నివేదిక ఆలస్యమయ్యే పక్షంలో ఉద్యోగులకు తాత్కాలికంగా ఊరట ఇస్తూ ఐఆర్ ఇస్తారు. గత వైసీపీ ప్రభుత్వం పదకొండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసినప్పటికీ ప్రభుత్వం మార్పుతో దానికి ప్రశ్ దాని ఉనికి ప్రశ్నార్థకమైంది. ప్రస్తుతం కొత్త పీఆర్సీ కమిషన్ ఏర్పాటు కాని పక్షంలో ఐఆర్ ఇచ్చే సాంప్రదాయం లేనందున దాని ఊసే లేకుండా పోయింది. సో ఉద్యోగుల డిమాండ్లు, పేరుకుపోయి ఉన్నటువంటి ఇరవై మూడు వేల కోట్ల బకాయిలు ఏవైతే ఉన్నాయో, పదవీ విరమణ ప్రయోజనాలు, ఎస్ఎల్లు, డిఏలు, పీఆర్సీ బకాయిలు, టీఏ బిల్లు, ఇవన్నీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక స్థిరత్వంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ముఖ్యంగా జీవితాంతం చర్మ చరమకంలో ఉన్నటువంటి పెన్షనర్లు తమ హక్కుగా రావాల్సిన ప్రయోజనాల కోసం ఎదురుచూడాల్సిన దుస్థితి నెలకొంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ పెండింగ్ బకాయిలన్నింటినీ ఒక నిర్దిష్ట కాల పరిమితిలో విడుదల చేయడానికి కార్యాచరణ ప్రకటించాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలు ముక్తకంఠంతో కోరుతున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ పేరుతో ఉద్యోగుల ప్రయోజనాలను నిలిపివేయడం సరికాదని, వారు వారి సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ బకాయిల చెల్లింపు ప్రక్రియను వేగవంతం చేయాలి అని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయి.